ఒక అడవి పక్కనే ఉన్న పొలంలో ఒక ఎలుక నివసించేది. దానికి ఒక రోజు విపరీతమైన ఆకలి వేసింది. ఆకలి బాధ తట్టుకోలేక ఏదైనా దొరుకుతుందేమో అని చుట్టూ వెతకసాగింది. అది ఇలా అనుకుంది.
అయ్యో దేవుడా, ఈరోజు ఏం ఆహారం దొరకడం లేదే. ఈ ఆకలిని తట్టుకోలేకపోతున్నాను. ఏమైనా ఆహారం దొరుకుంటే బాగుండేది.
అలా అనుకుంటూ ప్రతి చోట వెతుకుతూ వెతుకుతూ పొలం చివర్లో ఉన్న ఒక గోనె సంచి దగ్గరకు చేరుకుంది. ఆ సంచి నిండా తాజాగా కోసిన బంగారు వర్ణంలో మెరుస్తున్న మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి. ఎలుక కళ్ళకు అవి ఆకలి తీర్చే దైవ ప్రసాదంలా కనిపించాయి. దాన్ని చూసి ఎలుక ఇలా అనుకుంది.
ఓహో, ఈరోజు నాకు మంచి ఆహారమే దొరికింది. ఈరోజు ఎలా అయినా ఈ ఆహారాన్ని తినేయాలి, కడుపు నిండా తినాలి
అని అనుకుంది. కానీ ఆ సంచి మొత్తం కట్టేసి ఉంది. అయినా కూడా ఎలుక నిరాశ పడకుండా చుట్టూ తిరిగి చూసింది. అదృష్టవశాత్తు సంచికి కింద భాగంలో ఒక చిన్న రంధ్రం కనిపించింది. అప్పుడు ఎలుక ఇలా అనుకుంది.
అమ్మయ్య, నా ఆకలి తీరినట్టే
అని సంతోషంగా అనుకుంటూ ఆ చిన్న రంధ్రంలోంచి ఎలాగో కష్టపడి తన సన్నని శరీరాన్ని ఎలాగో లోపలికి దూర్చేసింది. సంచి లోపలికి వెళ్ళగానే దానికి కనబడిన అపారమైన మొక్కజొన్నలను చూసి చాలా ఆనందపడింది. దాని ఆకలి ఆనందంగా మారి పొత్తులను బుక్క బుక్క చాలా వేగంగా ఎక్కువగా తినడం మొదలుపెట్టింది. అసలే ఆకలి, దానిలో ఎదురుగా రుచికరమైన ఆహారం. అలా ఎలుక తినడం ఆపలేకపోయింది. కడుపు నిండిన మనసు మాత్రం ఇంకొకటి ఇంకొకటి అని ఆశపడింది. అలా తింటూనే ఉంది. కొంతసేపటికి ఎలుక కడుపు బెలూన్లా ఉబ్బిపోయింది. అసలు తినడానికి ముందున్న రూపానికి ఇప్పటి రూపానికి చాలా తేడా వచ్చింది. దానికి చాలా ఇబ్బందిగా అనిపించడంతో తినడం ఆపి ఇలా అనుకుంది.
ఇక చాలు, నా కడుపు చాలా నిండిపోయింది. ఇప్పుడు త్వరగా బయటికి వెళ్ళిపోవాలి
అని అనుకుంది. ఎలాగైతే లోపలికి వచ్చిందో అదే రంధ్రం నుండి బయటికి వెళ్ళాలి. కావున అందులోంచే వెళ్ళడానికి ప్రయత్నించింది. కానీ అది బయటికి రాలేకపోయింది. ఎందుకంటే లోపలికి వచ్చినప్పుడు సన్నగా ఉన్న ఎలుక ఇప్పుడు అతిగా తిని లావెక్కి కడుపు ఉబ్బిపోవడం వల్ల ఆ చిన్న రంధ్రంలో పట్టడం లేదు. దానికి ఏం చేయాలో తెలియక భయంతో కంగారు పడింది. అది ఇలా అనుకుంది.
అయ్యో, నా అత్యాశే నన్ను ఇప్పుడు ఈ లోపల బంధించేసేలా చేసింది. ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి?
దేవుడా
అని బాధపడుతుండగా అటువైపుగా తెలివైన కుందేలు ఒకటి వెళ్తుంది. ఎలుక దాన్ని చూసి తన బాధను మొత్తం కుందేలుకి చెప్పింది. కుందేలు నవ్వుతూ ఎలుకతో ఇలా చెప్పింది, ఇప్పుడు బాధపడితే ఏం లాభం లేదు మిత్రమా. నువ్వు అతిగా తినేశావు కావున ఇప్పుడు మళ్ళీ అది మొత్తం అరిగేదాకా, నీ కడుపు మళ్ళీ మామూలుగా అయ్యేదాకా, నువ్వు సన్నబడేదాకా నువ్వు లోపలే ఉండాలి, ఏం తినకుండా. అతిగా తిన్నదంతా అరిగిపోవాలి. నువ్వు నీ పూర్వపు రూపంలోకి వచ్చినప్పుడే ఈ రంధ్రంలోంచి బయటకు రాగలవు అని చక్కగా సలహా ఇచ్చింది కుందేలు. వేరే దారి లేక ఎలుక తన కళ్ళ ముందే ఎంతో రుచికరమైన మొక్కజొన్న పొత్తులు ఉన్న వాటిని తినకుండా ఆకలితో ఉండడం మొదలుపెట్టింది. కొంత సమయానికి కడుపు ఉబ్బరం తగ్గి పొట్ట మళ్ళీ లోపలికి వెళ్ళి ఎలుక మళ్ళీ సన్నబడింది. వెంటనే అది ఆ రంధ్రంలోంచి బయటపడి గట్టిగా ఊపిరి పీల్చుకుంది. అది తనలో తాను ఇలా అనుకుంది,
ఇప్పటి నుండి దేనిని కూడా ఎక్కువగా ఆశించి తినకూడదు. ఎంత కావాలో అంతే తినాలి.
అని ఆ రోజు నుంచి అది అవసరానికి మించి దేన్ని ఆశించకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది. మారల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ఏదైనా సరే అతిగా ఉండడం మంచిది కాదు. ఆకలి తీర్చుకోవడానికి తినాలి, కానీ మితిమీరినంత తినకూడదు. మన అవసరాలు తీరిన తర్వాత కూడా అతిగా ఆశపడడం వల్ల ఇబ్బందుల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. ఈ కథలో లాగా ఎలుక తన ఆకలి తీరిన పొత్తుల మీద ఆశ పెంచుకోవడం వల్లే బందీ అయ్యింది. తృప్తి అనేది చాలా ముఖ్యం. మనకు ఏది ఎంత కావాలో అంతే తీసుకుంటేనే సంతోషంగా స్వేచ్ఛగా జీవించగలం. అతిగా పోగు చేసుకుంటే ఎలుక బుట్టలో ఇరుక్కున్నట్టుగా మన స్వేచ్ఛను కోల్పోయే ప్రమాదం ఉంటుంది. జీవితంలో మనకు ఏది లభించినా అది అవసరానికి తగ్గట్టుగా సరిపడ ఉంటేనే అది మనకు మేలు చేస్తుంది. అతిగా లభించే ప్రతిదీ కష్టాన్ని తీసుకురావచ్చు. మన కష్టంతో వచ్చింది మనల్ని సంతోషాన్ని ఇస్తుంది. సుఖంగా ఎక్కువగా వస్తుంది అని తీసుకుంటే అది కష్టాల్లో పడేస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరి కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.